ఈరోజు సాయంత్రం ఎన్టీఆర్ రైతు బజార్లో సిసిఐ జాతీయ అధ్యక్షులు డాక్టర్ అనంత శర్మ గారి పుట్టినరోజు సందర్భంగా సిసిఐ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు గోవిందరావు గారి మరియు సిసిఐ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ సెల్వరాజ్ గార్ల ఆధ్వర్యంలో ప్రభుత్వం ప్లాస్టిక్ ని సంచులను నిషేధించవలసిందిగా కోరుతూ మనలోనే మార్పు రావాలని, అది రైతు బజార్ నుంచి ప్రారంభం కావాలని, రైతు బజార్కు విచ్చేయు వినియోగదారులకు మరియు రైతులకు మరియు పూల పండ్ల వర్తకులకు ఉచితంగా గుడ్డ సంచులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గోవిందరావు గారు మాట్లాడుతూ కొన్ని వందల జీవరాశులు మానవ మనుగడకు దోహదపడుతున్నాయని, అటువంటి సముద్ర జీవులను ఈ ప్లాస్టిక్ కోపం వాటి యొక్క ఉనికిని లేకుండా చేస్తున్నాయి. దీనివల్ల మానవునికి హాని కలుగుతున్నది. భావితరాలకు మనం మంచి నీరు, మంచి గాలి అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నదని, పొద్దున్నే లెగిస్తే ఖాళీ చేతులతోటి పాల ప్యాకెట్లు తెచ్చుకోవడం కాకుండా గుడ్డ సంచి తీసుకొని వెళ్ళి మనకు కావలసిన వస్తువులను కొనుగోలు చేయాలని గోవిందరావు గారు అన్నారు. ఈ సందర్భంగా సెల్వరాజు గారు ప్రసంగిస్తూ ప్రతి మనిషి కూడా తనలోనే మార్పు తెచ్చుకొని ఏ చిన్న జీవికి కూడా ప్లాస్టిక్ వలన అపకారం జరగకుండా ఉండటానికి తన వంతు ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి వినియోగదారుడి మీద ఉందన్నారు. జాతీయ ఉపాధ్యక్షులు డాక్టర్ చెదలవాడ హరిబాబు ప్రసంగిస్తూ భారత ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించడానికి ప్లాస్టిక్ వస్తువులు తయారు చేసే పరిశ్రమలను లైసెన్సులను రద్దు చేయకపోతే ప్లాస్టిక్ భూతం మానవుని మనుగడను దెబ్బతీస్తుందని, రాబోవు తరాలు వారు క్యాన్సర్ బారిన పడుతూ మరణిస్తున్నారని, దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh CCI vice president Chekuri Rajasekhar మరియు మునిపల్లె కవిత, గాయకోటి బేబీ సరోజిని, వీరాల నాగేశ్వరరావు, డానియల్ గారు పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమం ముందు అనంత శర్మ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగినది మరియు గుడ్డ సంచులు పంపిణీ కార్యక్రమం జరిగింది.
సందర్భంగా మీ అందరికి కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. మీరు సంచి ఇస్తేనే ఇవ్వండి, లేకపోతే నేను దగ్గరుండి 500 రూపాయలు పెనాల్టీ రేపు సోమవారం నుంచి రాయిస్తా. మొన్నేదో చెప్పాను రాయించలేదు అనుకోబాకండి. ఈ కార్యక్రమం మీరు చేసిన తర్వాత మీరు ఇస్తేనే ఇవ్వండి, గుడ్డ సంచి మీకు ఇస్తేనే మీరు సరుకు ఇవ్వండి. ఎందుకంటే ఇది చేయాల్సిన పని మనమే చేయాలి. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడకూడదు. ప్రధానమంత్రి ఏం చేయడు, ముఖ్యమంత్రి ఏం చేయడు. మనలో మార్పు రావాలి. మనం భావితరాలకి మంచి గాలి, మంచి నీరు ఇస్తే చాలు, అదే వాళ్ళకి మహాభాగ్యం. ఏమ్మా, అందుకని చెప్పని ప్లాస్టిక్ వల్ల చాలా మనకు ఉపయోగపడే జీవరాశులు చనిపోతున్నాయి. ఈ రోడ్డు మీద ప్లాస్టిక్ బ్యాగులు ఏదో కట్టి పడేస్తే ఆవు తింటుంది, మన కళ్ళ ముందే చనిపోతాయి. ఇవన్నీ మనకు ఎంత పాపం చెప్పండి. మీకు తెలీదు. ఇడ్లీ ఫస్ట్ టైం ఇస్తాడు, ఒక సన్నటి తెల్ల పేపర్ ఇస్తున్నాడు చూసారా, దాని మీద ఇడ్లీ పెడుతున్నాడు, మీకు ఇస్తున్నాడు. అది కూడా ప్రమాదకరం, అది కూడా ప్రమాదకరం. అందుకని చెప్పని మనకు మనమే 25.
Only 60.
Kalyan 45 పార్టీయే.
Sir, spoon లేవండి.
ప్రోటోకాల్.
రాజు, పేపర్ తీసుకో.
వైట్ పేపరా?
వేస్ట్ పేపర్ అండి, టిష్యూ పేపర్ పర్లేదు.
టిష్యూ పేపర్ అన్నా
లేదా గుడ్డ ఉంటే గుడ్డ అన్న.
మైకులు పెట్టి ఇక్కడ వడ్డీ వాడు ఎక్కడే
ఉండమ్మా, ఫోటో తీ, ఫోటో తీ.
Done done.
Mic పెట్టబ్బా.
Okay sir.
ఈరోజు కార్ని ఆన్ చేస్తున్నాం. కళ్యాణ్.
కళ్యాణ్.
అచ్చెన్నాయుడు, లోకేష్. బా మామూలు కాలేదుగా.
మెల్ల సరిగ్గా.
నా ఐడెంటిటీ కార్డా?
చాలు వాళ్ళు.